నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ ఝాన్సీ రాణి. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ ఝాన్సీ రాణి.
గురుగారు, ద్వాదశ రాశులలో నాలుగవ రాశి అయిన కర్కాటక రాశి వారికి జులై మాసంలో రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారు పాటించాల్సిన నియమాలు, పరిహారాల గురించి తెలియజేయండి.
జూలై నెలలో ఈ కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ గురుడు ఉన్నాడు. మెంటల్ టెన్షన్స్ అధికంగా ఉంటాయి, చిన్నదానికి పెద్దదానికి. అండ్ అంటే వర్క్లోడ్ అలా ఉంటుంది. ఇప్పుడు స్టూడెంట్స్కి ఏమో సబ్జెక్ట్స్ ఎక్కువగా ఉండడము, పాస్ అవుతామా పాస్ కామా అని భయం. బాగా రాసిన వాళ్ళకేమో ఇవాల్యుయేటర్స్ కర్కాటక రాశి వాళ్ళకి లాస్ట్ ఇయర్ అంతా కూడా ఫెయిల్ చేసి పడేశారు. అంటే దిద్దేటటువంటి వాల్యుయేషన్ చేసేటటువంటి వాళ్ళంతా కూడా గొప్పకుంటారు అనుకుంటాం కదా, వాళ్ళు చూడకుండా కేర్లెస్గా దిద్దేవాళ్ళు కూడా ఉంటారనమాట.
Okay okay
అది మన డిపార్ట్మెంట్ కాబట్టి మనకు తెలుస్తుంది.
okay
students చాలామంది పాపం కర్కాటక రాశి వారు లాస్ట్ ఇయర్ 45 మంది ఒక్కొక్క కాలేజీ నుంచి ఫెయిల్ అయిపోయారు, ఒక్కొక్క university నుంచి.
okay
సో ఎందువలన అంటే వాళ్ళు వీళ్ళు బాగా రాసినా కానీ వీళ్ళ జాతకం బాగాలేదు. ఇక్కడ ఈవాల్యుయేటర్స్ దద్దమ్మలు వచ్చారనమాట, దిద్దేటటువంటి వాళ్ళు ప్రైవేట్ కాలేజెస్ నుంచి వస్తారు.
okay okay
వాళ్ళకి మనం ఇచ్చే రూపాయలు తక్కువ కాబట్టి వాళ్ళు కేర్లెస్గా ఎవరిని అడుగుతాం. అందుకనే ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ వాల్యుయేషన్ అని ఉంటుంది. 10,000 కట్టాలా, పేపర్ వీడియో కాల్ పెట్టి చూపించు అని అట్లా పెట్టినప్పుడు టకటకటకటకడ అందరూ మళ్ళీ పాస్ అయ్యారు.
okay
అంటే ఏంటంటే ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా రెండవసారి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
okay
అది ఫస్ట్ టైము సక్సెస్ రాదు.
okay గురుగారు.
ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో వీళ్ళందరూ కూడా మంచి ధనాన్ని బాగా సంపాదించడం అనేటటువంటిది జరిగింది.
ఓకే గురుగారు.
డబ్బులు పుష్కలంగా వచ్చినాయి. అండ్ ముఖ్యంగా వీళ్ళకి ఈ సంవత్సరం గురుడంతా కూడా మిథున రాశి సంచారం చేయడం ఈ నెలలో కూడా ఉండడం వల్ల మనకేమవుతుందంటే కోర్టు గొడవలు, పోలీస్ స్టేషన్ గొడవలు ఇలాంటివి అన్నెసరీవి మనకు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇట్లాంటి లీగల్ కేసెస్లోకి వెళ్లకుండా జాగ్రత్తగా వీళ్ళు చూసుకుంటే చాలా బాగుంటుందన్నమాట.
ఓకే గురు.
సో ఈ యొక్క కర్కాటక రాశి వారికి మొన్న మిస్ యూనివర్స్ పోటీలు జరిగినాయి కదా, మా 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 స్మితా సబర్వాల్ గారు పాప అన్ని అరేంజ్మెంట్స్ చేశారు.
అవును గురుగారు.
అందులో చక్కగా కర్కాటక రాశి వాళ్ళు టపీ టపీమని ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యారనమాట.
ఓకే
బహుశా అందరూ కూడా కర్కాటక రాశి వాళ్ళంతా కూడా ఎక్కువ మంది ఈ బ్యూటీ కాన్షియస్నెస్ ఉండడము, అందరూ కూడా ఇప్పుడు ఎలా అంటే ఇంతకుముందు జనరల్గా ఈ కర్కాటక రాశి వాళ్ళు కెరీర్ ఓరియంటెడ్, అందానికి పెద్ద ప్రాధాన్యత ఇచ్చేవారు కాదు.
ఓకే
కానీ వీడియోస్లో నిన్ను చూసి వీళ్ళంతా కూడా అందం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారనమాట.
<laughs> ఓకే
సో ఈ రకంగా ఈ కర్కాటక రాశి వాళ్ళు అన్ని రంగాలలో, అందం రంగంలో ఇవన్నీ కూడా రాణిస్తున్నారు. కాకపోతే కొంతమంది పాపం కర్కాటక రాశి వాళ్ళు ఈ యొక్క మ్యారేజ్ విషయాల్లో భార్యాభర్తల మధ్య కొన్ని ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయన్నమాట. కోర్టు కేసుల్లో వీళ్ళు వేసుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి.
ఓకే,
సో ఇటువంటి కోర్టు కేసులు ఉన్నటువంటి వాళ్ళు రీకన్సైల్ అవ్వమని చెప్పేసి ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు, పోలీస్ ఆఫీసర్స్ చెప్తున్నారు. వీళ్ళు కూడా పాపం కలవాలని అనుకున్న అవతల హస్బెండ్ వాళ్ళు కలవకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా ఇలాంటి చిన్న చిన్న మైనర్ డెఫిషియన్సీస్ ఈ యొక్క కర్కాటక రాశిలో ఉండడం అనేటటువంటి జరుగుతుంది.
మరి ఆరోగ్యరీత్యా ఎలా ఉండబోతుందంటారు గురుగారు?
కర్కాటక రాశి వారికి ఆరోగ్యరీత్యా కొంచెం ప్రాబ్లం అనే చెప్పాలి. అష్టమ రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం మెంటల్ టెన్షన్ అధికంగా ఉండడము, అలాగే స్త్రీలకి రొటీన్గా వచ్చేటటువంటి మెన్స్ట్రల్ సైకిల్ ఇవన్నీ కూడా, ఈ మెన్స్ట్రల్ సైకిల్ సరైన టైంలో రావడం లేదు కాబట్టి చాలామంది స్టూడెంట్స్ యూనివర్సిటీస్లో సైకిల్స్ పెట్టాం. ఆ సైకిల్ తొక్కేస్తే మెన్స్ట్రల్ సైకిల్ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
ఓకే గురుగారు.
సో ఇట్లాంటి చిన్న బ్లడ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావడం తప్ప పెద్ద అధికంగా ప్రాబ్లం ఏమి లేవమ్మా.
ఓకే గురుగారు, మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో తెలియజేయండి.
ఈ కర్కాటక రాశి వారికి అష్టమ రాహు బాగుండలేదు కాబట్టి రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనము శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లలో జరిపించుకోవాలి. నెక్స్ట్ రెండవది ఏంటంటే రావి చెట్టు చాలా ప్రధానమైనటువంటిది. ఈ రావి చెట్టుకు నీళ్లు పోస్తూ ఓం రాహవే నమః అంటూ రావి చెట్టు చుట్టూ తిరుగుతూ బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, కర్కాటక రాశి వారికి సంబంధించి రాశి ఫలాలు అలాగే వారు పాటించాల్సిన పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.